Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని DL handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీ కలెక్షన్ చూపిస్తున్నానండి. మీరు సండే షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఈ షాపు సండే కూడా ఓపెన్లో ఉంటుందండి. Shop address నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీసే చూపించానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ చూపించాను. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేస్తే మీకు ఒక మంచి శారీ అనేది గిఫ్ట్గా పంపిస్తారండి. ఫిబ్రవరి 24న కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా లక్కీ డ్రా తీస్తారండి. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మంచి పట్టు శారీ అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.
mangalagiri పట్టు బై కాటన్ అండి ఇది. దాంట్లో మిస్సింగ్ చెక్స్ అంటారు. ఇది కోటా స్టైల్ అంటే mangalagiri పట్టులో కూడా మనం మిస్సింగ్ చెక్స్ లాగా నేర్పించాం. గట్టి నేతలు నేస్తారు, డోరియా స్టైల్లో నేస్తారు కదా, కొంచెం ఎక్కువ గ్యాప్ పెట్టి మనం మిస్సింగ్ చెక్ స్టైల్లో నేర్పించాం. దానికి శారీ మొత్తం ప్లెయిన్. ఇది పళ్ళు బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో ఇలా లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ మొత్తం ఇది, శారీ ఇది.
కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇది?
1400 rupees, 1400 rupees wholesale price.
1400 rupees wholesale price.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్
ఓకే ఓకే, చాలా తక్కువ అండి కాస్ట్. చాలా బాగున్నాయండి కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంది. 1400 రూపీస్కి మనకి pure handloom missing checks sarees అండి. ఇవన్నీ కూడా mangalagiriలోని DL handlooms నుంచి చూపిస్తున్నానండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చూడండి కలర్స్ వచ్చేసి ఎంత బాగుందో అది చూడండి. మనకి వచ్చేసి కనకాంబరం కలర్లో కూడా చాలా బాగుంది. తర్వాత ఎల్లో కలర్ వచ్చింది. నెక్స్ట్ కల్నేత కలర్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లోనే వస్తుందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా handloom sarees అండి. డిఎల్ హ్యాండ్లూమ్స్లో అన్ని మోడల్స్ హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయండి. చాలా బాగుంటాయి. కొత్త కొత్త మోడల్స్ కావాలి అనుకుంటే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న మోడల్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. 1400 రూపీస్ మాత్రమే పడుతుందండి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. ఎందుకంటే ఇంత తక్కువలో మనకి sarees అనేవి ఎక్కడ అవైలబుల్లో ఉండవు కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అవైలబిలిటీ చెక్ చేసి శారీ కొరియర్ చేస్తారు. శారీ కూడా డిటీటీసీ నుంచి మనకు కొరియర్ చేస్తారు కాబట్టి 1 or 2 డేస్లోనే మనకి శారీ డెలివరీ అయిపోతుందండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
mangalagiri ప్యూర్ పట్టు అండి. ఇది ప్యూర్ పట్టు బై కాటన్. దీంట్లో వచ్చేసి డబల్ జెరీ లైన్స్ అండి. దీని స్పెషల్ వచ్చేసి ఇది 150 బార్డర్, డబల్ జెరీ లైన్స్. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది.
దీనికి పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. పళ్ళులో కూడా ఇలా పెద్ద లైన్స్ వస్తాయి అన్నమాట. ఇలా 4 4 లైన్స్ వచ్చి మధ్యలో సింగిల్ లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఇది కలర్ మామూలుగా హ్యాండ్లూమ్‌లో కలర్ పోద్దంటారు కదా సార్! కలర్ ఏమైనా పోతుందా?
ఈ హ్యాండ్లూమ్స్లో mangalagiri ఆర్ట్లో కలర్స్ ఏం పోవండి.
ఓకే. అంటే డైయింగ్ అయ్యి రావడం వల్ల పోతుందంటారా?
mangalagiri డైయింగ్ అన్నీ కూడా ఒరిజినల్ కలర్స్ వాడతారు. టెక్స్చర్ కెమికల్స్ అన్నీ
అంటే ఇట్లా మనం షాంపూ వాష్ గానీ, డ్రై వాష్ కానీ చేసుకోవాలంటారు.
చేసుకోవచ్చు.
ఓకే. ఎక్కువగా మనకి మెత్తగా అయిపోతుంది శారీ వాష్ చేసినాక అంటున్నారు కదండీ! మళ్ళీ మనకి అది రావాలి అంటే ఎట్లా మళ్ళీ గంజి పెట్టడం అలా చేయాలా?
దీనికల్లా స్టార్చ్ వాడకుండా ఇప్పుడు మనకి కొత్తగా కెమికల్స్ వచ్చినాయండి కంపెనీల్లో.
హ్మ్.
అందులో అది ముంచి ఒక్కసారి అలా ముంచి తీసి ఆరేసుకోవచ్చు, నార్మల్గా అయిపోద్ది.
హ్మ్. మళ్ళీ నార్మల్‌గా వచ్చేస్తుంది. ఆ!
ఇంకోటి డ్రై వాష్ అని ఉంది కదా, డ్రై వాష్ ఇప్పుడు కొత్త టెక్నాలజీలు చాలా వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఒక్కసారి డ్రై వాష్కి ఇస్తే చీర మీరు 3-4 సార్లు కట్టుకోవచ్చు, అసలు ఏమవుతుంది, చీర ఇంకా ఫినిషింగ్ పెరిగిద్ది మాది రోజు రోజుకి.
ఓకే. ఆ! ఏమీ అవ్వదు. శారీ అవ్వదు. అదేలెండి.
ఇప్పుడు ఇలా మేము ఈ క్వాలిటీ ఇచ్చినప్పుడు కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
అంటే
డ్రై వాష్ పడిన తర్వాత క్వాలిటీ ఇంకొద్దిగా షైనింగ్, కొద్దిగా థిక్ ఇంకా బాగుంటుంది.
ఆ! ఓకే. అంటే డ్రై వాష్ చేస్తే ఇంకా బావుంటది అంటారు. ఓకే.
వాడే కొద్దికి mangalagiri చీర క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే. చాలా బావుంది. ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
3200 అండి.
3200. ఇందులో కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే. ఇది చూడండి. ఇదొచ్చేసి మనకి లైన్స్ వస్తదండి. డబుల్ జెరీ లైన్స్ వస్తుంది. చాలా బావుంటుంది. 3200 రూపీస్ పడుతుందండి. sarees ఏంటంటే షాంపూ వాష్ గానీ, డ్రై వాష్ గానీ చేసుకుంటే sarees అనేవి మనకి షైనింగ్ చాలా బావుంటుందండి. రీజనబుల్ కాస్ట్‌లో చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్ అయితే మనకి DL హ్యాండ్లూమ్స్‌లో అవైలబుల్‌లో ఉంటాయండి. మీరు ఆన్‌లైన్‌లో పర్చేజ్ చేసుకోలేకపోతే ఒకసారి షాప్‌కొచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. హ్యాండ్లూమ్‌లో దాదాపు మనకొచ్చేసి 150 మోడల్స్ వరకు ఇక్కడ అవైలబుల్‌లో ఉంటాయండి. మనం అన్నీ వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే నేను వీడియోలో చూపిస్తున్నానండి. మోడల్స్ మీకు అర్థమవుతాయి కాబట్టి. మీకేమన్నా మోడల్స్ కావాలి, కలర్స్ కావాలంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి వాట్సాప్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా మనకి సెండ్ చేస్తారండి. బ్యూటిఫుల్‌గా ఉంటుందండి కలెక్షన్. ఒకసారి అయితే షాప్‌కి విజిట్ చేయండి. లేదంటే ఆన్‌లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా మనకి కొరియర్ చేస్తారండి. చాలా బావుంటాయి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
mangalagiri పట్టు బై కాటన్ అండి. ఇది ప్లెయిన్ స్టైల్, అందులో ఇది మిడిల్ ఇక్కత్ స్టైల్ అండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది శారీ ఇలా ఉంటుంది, పైన కింద ప్లెయిన్ వస్తుంది, మధ్యలో ఇక్కత్ స్టైల్ ఉంటుంది. ఇది ఇందులో వచ్చేసి ఇది పళ్ళు అండి.
చాలా బావుందండి ఇది.
చీర వచ్చేసి లైట్ కలర్ వచ్చింది కదా ఇక్కత్ స్టైల్, అందుకని పళ్ళు డార్క్ ఇచ్చాం.
కాంట్రాస్ట్‌లో వస్తుంది. హ్మ్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా.
పళ్ళుకి లైన్స్ ఏమి రావండి?
పళ్ళుకి కూడా లైన్స్ ఏమి ఇవ్వలేదండి, ప్లెయిన్ మోడల్ కదా, ఇంకా జరీ ఏమి యాడ్ చేయలేదు ఇంకా అట్లా.
ప్లెయినే వస్తుంది. అవును. అదేలెండి. చాలా బావుంది. కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
ఇది 1450 రూపీస్.
1450 రూపీస్ పడుతుంది. చాలా బావుందండి ఇది. మనకొచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్‌లో ఇక్కత్ టైప్ అండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
అంటే ప్లెయిన్ కాకుండా డిజైనర్‌గా ఉంటుంది. కొంచెం బావుంటదనమాట ఇది. 1450 అంటే రీజనబుల్ కాస్టేనండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయంట. ప్యూర్ handloom sarees అండి ఇవన్నీ కూడా. ఎవరైనా డిజైనర్ బ్లౌజ్ అయినా దీనికి యూజ్ చేసుకోవచ్చండి.
అంటే ఎలా ఉంటది? మనం ఇదే బ్లౌజ్ యూజ్ చేసుకోవాలా? ఏదైనా బ్లౌజ్ అయినా యూజ్?
ఈ బ్లౌజే యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ బ్లౌజ్ ఏం పాడవదు, గట్టిగానే ఉంటుంది.
ఓకే.
మీరు దీని మీద చిన్న చిన్న వర్క్లు కూడా చేయించుకోవచ్చు.
అంటే ఎట్లా థ్రెడ్ వర్క్ అట్లా చేయించు.
థ్రెడ్ వర్క్ చేయించుకోవచ్చు, మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. మిషన్ వర్క్లు అయితే కొద్దిగా తక్కువలో అయిపోద్ది. ఈ చీరకు తగ్గట్టుగా మిషన్ వర్క్ అయితే బాగుంటుంది.
ఆ! హ్మ్. అదేలెండి. ఇది కూడా దీనికి కూడా వర్క్‌కైతే అవైలబుల్లే. అంటే చాలామంది mangalagiri బ్లౌజులు స్టిచ్చింగ్‌కి యూజ్ అవ్వవు అంటారు గదా! అందుకని జెప్పేసి అడిగాను నేను.
కాదు, ఈ ప్లెయిన్ ఎందుకు పెడుతున్నాం అంటే మెయిన్గా ట్రెండింగ్ ఏంటంటే కట్ వర్క్ రన్నింగ్ ఉంది మేడం ప్రజెంట్ మార్కెట్లో.
హ్మ్.
ఇప్పుడు ఈ శారీ వచ్చి కంప్లీట్ ప్లెయిన్ కదా, వాళ్ళు కట్ వర్క్ వచ్చేటప్పటికి ఇలా చేయించుకుంటున్నారు వేవ్స్గా,
అదేలెండి. హ్మ్. ఆహా! అంటే కస్టమరే చేయించుకుంటున్నారు.
కస్టమర్ చేయించుకుంటున్నారు.
హ్మ్.
ఒకవేళ మనకి ఎక్కువ ఆర్డర్ ఇస్తే మనం చేసిస్తున్నాం కూడా,
అదేలెండి. కట్ వర్క్ కూడా చేయిచ్చిస్తారు మీరు.
చేయించిస్తున్నాం.
ఓకే. ఈ శారీస్‌కైనా లేదా ప్లెయిన్ శారీస్‌కైనా దేనికైనా చేయిచ్చిస్తారు.
అవును,
ఓకే. చాలా బావుందండి. 1450 రూపీస్ పడుతుందండి. ఇక్కత్తు టైప్ మోడల్. ఇందులో కలర్స్ ఉన్నాయండి. నేను కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ కూడా చాలా బావుంటాయండి. కలెక్షన్ కూడా ఎక్సలెంట్‌గా ఉంటుంది. ఈ వీడియోలో ఏంటంటే అన్నీ మనం రీజనబుల్ కాస్ట్ అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఈ వీడియో చేశామండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. లేదంటే పెట్టుబడికి కావాలన్నా రీజనబుల్ హ్యాండ్లూమ్‌లో sarees అయితే అవైలబుల్‌లో ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మంచి మోడల్ అనేది మీరు మిస్ అవుతారు. అలాగే vihara tarangini ఛానల్లో వీడియో రిలీజ్ అయినప్పుడు మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మీకు ఒక శారీ అనేది గిఫ్ట్‌గా పొందొచ్చండి. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఫిబ్రవరి 24న లక్కీ డ్రాలో mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ అయితే పంపించడం జరుగుతుందండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే వీడియోలో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కూడా వాట్సాప్ చేస్తే మీకు వెంటనే శారీ అనేది డెలివరీ చేస్తారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
mangalagiri పట్టు బై కాటన్ అండి. ఇది వచ్చేసి బార్డర్ జరీ చెక్స్ వస్తుందండి. ఇలాగా రెండు డబల్ బార్డర్ వస్తుంది, దాంట్లో మధ్యలో చెక్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్, మళ్ళీ
ఓకే. ఆరెంజ్ కలర్‌లో వస్తుంది.
ఆరెంజ్ కలర్ శారీ మొత్తం.
పైన కూడా మనకు బార్డర్ వస్తుందండి.
పైన కూడా ఇలా నిజాం బార్డర్ వస్తుంది. ఏదైతే మన బార్డర్లో వచ్చే కలర్స్ ఉందో అది పళ్ళు బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఓకే. కాంట్రాస్ట్‌లో వస్తుంది.
ఇది పళ్ళు, పళ్ళు బాగా నిండుగా ఉంటుంది.
ఓకే. ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా
ఓకే. చాలా బాగుందండి. ఇది కాంట్రాస్ట్‌లో వస్తుంది.
కాంట్రాస్ట్లో వస్తుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ?
2200 అండి.
2200కి మనకి మంచి శారీ అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంది చూడండి. కింద బార్డర్ వచ్చేసి ఇప్పుడు బాగా రన్నింగ్‌లో నడుస్తున్న మోడల్ అండి ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 2200 రూపీస్ కొంచెం గ్రాండ్‌గా ఉండాలి అంటే పెట్టుబడులకు కూడా ఇవి బాగానే ఉంటాయి కదండి.
చాలా బాగుంటాయండి, బాగా వెళ్తున్నాయి ఐటమ్.
అంటే కొంచెము బాగా రీజనబుల్‌గా ఉంది. చూడ్డానికి బాగుంది. క్వాలిటీ కూడా బాగుందండి. ఒకసారి చూడండి.
కలర్స్ చూడండి ఎంత బాగుంటాయో.
మీకు వీడియోలోనే నేను చూపించేస్తున్నాను. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. మీ దగ్గర నుంచి చూడొచ్చండి. వీవింగ్ కూడా బాగానే ఉంది ఇది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అన్నీ కూడా కాంట్రాస్ట్లో వచ్చినాయి. మనం బార్డర్లో ఏదైతే కలర్ చూస్తున్నామో అది పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. 2200 రూపీస్ పడుతుందండి. ఇది మొత్తం కూడా mangalagiriలోని dl handlooms నుంచి చూపిస్తున్నానండి. అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. బైపాస్లో నుంచి మనము భద్రావతి నగర్లోకి స్టార్ట్ అయిన తర్వాత చెనక్కాయల మిల్లు దగ్గర ఉంటుందండి. స్ట్రైట్ లైన్ అనమాట, ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. వస్తే మీకు dl handlooms అర్థమవుతుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇంకా ఏమైనా ఎంక్వైరీ కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్ కానీ అదంతా కూడా మీకు చెప్తారండి. ఎంక్వైరీ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
ఇది mangalagiri ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టులో digital printing style, Kanchi border. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో కూడా ప్రింట్ వస్తుంది. ఇలా సింగిల్ ప్రింట్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ప్రింట్స్ ఉంటాయి, యూనిక్గా ఉంటాయి ప్రింట్స్ అన్నీ కూడా. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
కొన్ని సన్న బుట్ట బ్లౌజెస్ కూడా ఉంటాయి. ఇది శారీ అసలు యాక్చువల్గా శారీ మొత్తం అలా
శారీ కూడా చాలా బాగుందండి. కింద డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. కంచి బార్డర్తో వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
4200 అండి.
4200 రూపీస్. రీజనబుల్ అండి. Big Kanchi border, floral print sarees ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. నేను కలర్స్ చూపిస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఫ్లోరల్ ప్రింట్స్లో కూడా అన్నీ సేమ్ ఉండవండి. ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది. బిగ్ కంచి బార్డర్తో వస్తాయండి. ఎక్సలెంట్గా ఉంటుంది. mangalagiriలోని dl handlooms నుంచి చూపిస్తున్నానండి. నేను చెప్పాను కదండి, ఏదైనా సరే బడ్జెట్ రేంజ్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. అంటే 1000 రూపీస్ నుంచి మనకి 10,000 వరకు ఇక్కడ sarees అవైలబుల్లో ఉంటాయండి. ప్యూర్ handloom sarees ఉంటాయి. నేను చూపించిన కలర్స్లో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే మనకి కామెంట్ చేయండి. అంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ, లెహెంగా సెట్స్ కానీ, ఎలాంటి sarees, ప్లెయిన్ sarees కావాలన్నా కూడా కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే ఆ వీడియో అనేది మనం చేసి వీడియో అప్లోడ్ చేస్తామండి. ఆల్రెడీ మ్యాక్సిమం మన ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ అయ్యే ఉంటాయండి. ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. కొత్త కొత్త మోడల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుందండి. కామెంట్ చేసినట్లయితే మీకు ఫిబ్రవరి 24న లక్కీ డ్రాలో కూడా శారీ పొందొచ్చండి. నేను చూపించిన కలెక్షన్ మొత్తం కూడా mangalagiriలోని dl handlooms నుంచి చూపించానండి. మీరు ఒకసారి అయితే షాప్కు విజిట్ చేయండి. పెద్ద బార్డర్ sarees కదండి నేను చూపించింది. చిన్న బార్డర్ ఎంత పడుతుందండి మనకి కాస్ట్?
3800 అండి.
చిన్న బార్డర్ అయితే మనకి 3800 రూపీస్ పడుతుందండి.
దీంట్లో ఏంటంటే రెండు పక్కల కూడా కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది కూడా స్మాల్ బార్డర్స్ ఇష్టపడుతున్నారు కదండి. మీకు ఫ్లోరల్ ప్రింట్స్లోనే స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ కూడా ఉంది. మీకు ఏ బార్డర్ కావాలనుకుంటే ఆ బార్డర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చండి.
బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లే చెప్తున్నారండి. మీరు షాప్కి వచ్చినా కూడా సేమ్ ప్రైజే ఉంటుంది. షాప్కి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.